మిత్రులందరికీ నమస్కారం. మా సాదిక్ మరణించాడన్న విషయం నేను ఇప్పటికీ నమ్మట్లేదు. నాకు అంటే చాలామంది మా మిత్రులు నాకు ఉన్నా కానీ సాదిక్ అలీ నాకు ఉన్న సాన్నిహిత్యం చాలా చాలా అంటే చెప్పుకోలేని విషయాలు. ఆయన చనిపోయినప్పుడు నేను పోలేని పరిస్థితిలో ఉన్నాను. వెంటనే కల్లూరు దగ్గర నాకు తెలిసిన ఒక ఆమెకి ఫోన్ చేసి కొంచెం ఉష గారు ఉంటారు మాట్లాడండి అని చెప్పి జయశ్రీ గారని ఆమె పంపించాను నేను. ఆమె వచ్చింది, వచ్చి కూడా చాలా బాధపడుతుంది. అంటే బాధ కరెక్ట్ కానీ అసలు చనిపోయిన విషయమే నేను నమ్మదగిన విషయం అని చెప్పి నేను బాధపడ్డాను. అదంతా నేను చేసిన ప్రయాణం ఒక విభిన్నమైంది. మిత్రులందరం కొంతమంది ఆయన చేసిన సేవలు అవన్నీ చూసాము. ఎక్కువగా కల్లూరులో హై స్కూల్లో జరిగిన మీటింగులు, భద్రాచలం వెళ్ళటం, తర్వాత రకరకాల ఒకటి కాదు ఇటువంటి సంఘటనలు చూస్తే ఇప్పటికే ఆయన చనిపోయే చనిపోలేదనే నమ్ముతారు. ఏ మరి అటువంటి వ్యక్తి అతను చేసిన ప్రజలకి సేవ పక్కన పెడితే అక్కడ ఉన్న పిల్లలకి అక్కడ కల్లూరులో హై స్కూల్లో జరిగిన కొన్ని సంఘటనల్లో నేను పాల్గొన్నాను. తర్వాత అతనికి ఉన్న ఆ జ్ఞా అంటే ఆ ఐడియా ఇంప్లిమెంట్ చేయటం అనేది చాలా కష్టమైన విషయం. ఎవరో డబ్బులు ఇస్తే డబ్బులు పంచడం అనేది ఎవడైనా చేయగలడు, కానీ స్వశక్తితో అంటే దాని అవసరాన్ని ప్రజలకి అంటే వాళ్ళ మనసులో ఇచ్చేసి వాళ్ళంతటి వాళ్ళే ఇచ్చేసే కార్యక్రమం అనేది చాలా అత్యున్నతం. కానీ ఇతను ఇప్పుడే చనిపోతాడని నేను ఇప్పటికీ నమ్మట్లేదు. అది చనిపోలేదే అనుకుని నేను నిజంగా మాట్లాడుతున్నాను. ఉషగారికి తెలుసు. ఉషగారు ఆయన మాకు చేసిన, మాకు ఫ్రెండ్లీగా ఆయన ఏ ఎటువంటి కార్యక్రమం చేసినా, భద్రాచలం పోయినా, ఎక్కడికి పోయినా, అమరావతి పోయినా, ఎక్కడికి పోయినా ఆయన చే ఒక విభిన్నంగా చేసేవాడు. సో అటువంటి వ్యక్తి మనకు లేడని చెప్పుకోవటం అనేది ఇప్పటికీ నేను నమ్మను. కానీ ఆ చనిపోయాడని ఆయన చేసిన ఇవన్నీ చెప్పుకోవటం కంటే ఆయన ఇంకా ఉన్నాడు, ఆయన ఏదో చేస్తాడు అన్న ఒక అదితో మనం ముందు ముందు ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఉషగారికి కూడా చెప్పిన, ఎటువంటి ఇదైనా ఉషా చేసిన మీరు మన మిత్రుడు చేసిన కార్యక్రమం ఎవరూ చేయలేని వ్యవహారం నమ్ముతారు. నమస్తే.